Hello friends, good morning. Welcome to my channel Jaya Nadigotla. ఇప్పుడు మనం ఇక్కడున్నాం ఏయు నార్త్ గేట్ దగ్గర ఉన్న గ్రౌండ్లో జరుగుతున్న cotton fab exhibition, pure cotton and silk sale and cum exhibition దగ్గర ఉన్నామన్నమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు డిఫరెంట్ టైప్ ఆఫ్ పింగాణి కప్స్ అన్నమాట. చాలా ఇక్కడ ఉన్న కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పటి వరకు చూసిన ఎగ్జిబిషన్స్ వేరు, ఇది వేరు. ఇక్కడ ప్యూర్ కాటన్ దొరుకుతుంది, అలాగే ప్యూర్ సిల్క్ కూడా దొరుకుతుంది. లోపల ఏ మెటీరియల్ అంటే దేనికి సంబంధించినవైనా కూడా చాలా కళాకృతులు అనుకోవచ్చు. అంటే చేతికి పని చెప్పి మరీ చేసిన వస్తువుల్లా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ వీటికి సంబంధించిన చైర్స్ అవనివ్వండి, ఆ డెకరేటివ్ ఐటమ్స్ అవనివ్వండి, ఫ్లవర్ వాజెస్ అవనివ్వండి, ఎంత అందంగా ఉన్నాయంటే ఆ అందం ఆ వాటి వల్ల మన రూమ్కే అందం వచ్చేస్తుంది. అంత బాగా చేశారు. ఆ ఫినిషింగ్ అవనివ్వండి, ఏదైనా వాటితో చేసిన చిన్న చిన్న బొమ్మలు కూడా ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. నాకైతే ఇవన్నీ బాగా నచ్చాయి. అంటే ఇవి చూస్తుంటే ఏదో ఒకప్పుడు రాజుల సంస్థానంలో ఉంటాయి కదా కొన్ని వస్తువులు, అలా అనిపిస్తుంది అనమాట. అంత మంచి పనితనంతో ఇవి ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా బుక్స్ చదువుకునే వాళ్ళకి, బైబుల్ అండ్ గీత చదువుకునే వాళ్ళ కోసం. ఇవంతా వాల్ హ్యాంగింగ్స్ అంటే నమ్ముతారా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో వాల్ హ్యాంగింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చాలా ఇవి స్టోరేజ్ చేసుకునేది అనమాట. సో ఈ రకం ప్లెయిన్ గాజులు అయితే ఇప్పుడు మనకు కనిపించడమే మానేశాయి. సో ఈ ఎగ్జిబిషన్లో చూశాను, చాలా బాగుంది అనిపించింది. అండ్ ఇక్కడ ఉన్న ఈ బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా ఇప్పటి వరకు నేను చూడలేదు. చాలా యునీక్గా, కొత్తగా, ఒక పాతకాలంలో చేయికి నిండుగా వేసుకునే వాళ్ళు కదా, అలా అనిపించింది. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ అమ్ముతున్నారు విత్ నైటీస్, ఫ్రాక్స్, శారీస్ అన్నమాట. ఈ బ్లౌజెస్ అయితే ఇదే ఫస్ట్ టైం ఇక్కడ చూడటం. ఏ ఎగ్జిబిషన్లోనూ ఇప్పటివరకు రెడీమేడ్ బ్లౌజెస్ అయితే చూడలేదు, ఈ ఎగ్జిబిషన్లో పెట్టారు. అండ్ ఇక్కడ అంకుల్ సేల్ చేసుకోవడానికి టీని రెడీ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడైతే బ్యూటిఫుల్ కాటన్ చికెన్ కారీ టాప్స్ అవనివ్వండి, స్మాల్ టాప్స్ అవనివ్వండి, లాంగ్ టాప్స్ అవనివ్వండి, అండ్ బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట అవి. ఆ ఫ్రాక్స్ కూడా ఇప్పటివరకు ఎక్కడా చూడలేదు. చాలా చాలా బాగుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, లైట్, డార్క్. ఇక్కడ చూసారా, ఇవైతే ఎంత బాగున్నాయో లాంగ్ ఫ్రాక్స్, ఒక అనార్కలి టైప్లో వచ్చాయన్నమాట. ఇవన్నీ శారీస్ విత్ సిల్క్ వేవింగ్.
చాలా యునీక్, యునీక్ అంటే కూడా ప్యూర్ అని చెప్పొచ్చు. చూడగానే తెలుస్తుంది మెటీరియల్ అది కూడా. ఒక కాటన్ అయినా ఒక ప్యూర్ సిల్క్ అయినా ఎంత క్వాలిటీగా ఉంటుందో క్లాత్ అన్నది మనం ఇక్కడ చూడొచ్చు. ఈ లాంగ్ ఫ్రాక్స్ కలంకారీ ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇక్కడ ఎక్కడా లేదు, ఏయూ గ్రౌండ్స్లో ఉంది, నార్త్ గేట్ దగ్గర. చాలా బాగుంది. పెద్దవాళ్ళతేరు పోలమాంబ గుడి ఉంటుంది కదా, దాని బిసైడ్ అనమాట. ఎవరైనా విజిట్ చేయాలంటే విజిట్ చేయండి. ఇది ఈ వన్ మంత్ మాత్రమే ఉంటుందంట. సారీస్ చూసారు కదా, ఎంత డిఫరెంట్గా ఎంత బాగుందో. మోస్ట్లీ ఆ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి ఇక్కడ. వీళ్ళు పెద్దగా హడావిడిగా ఎక్కువ ఐటమ్స్ పెట్టలేదు, చాలా లిమిటెడ్గా పెట్టారు అండ్ చాలా క్వాలిటీగా పెట్టారు. అది నాకు బాగా నచ్చింది. మనం ఎక్కడికైనా వెళ్తే చూస్తే చాలా ఎక్కువ ఐటమ్ ఉంటుంది. ఆ ఐటమ్ని చూడగానే మనకి ఏం కొనాలి ఏం తీసుకోవాలని తెలియదు. ఈ దుప్పట్లు అయితే చూసారా, అబ్బా ఈ దుప్పట్లు నిజంగానే ఎంత బాగున్నాయంటే ఆ డిఫరెన్స్ అనమాట. అవి పేర్చుకోవడానికని చెప్పారు నాకు, నేనేదో డెకరేటివ్ ఐటెంలా చూసాను దాన్ని. And this one is jute bags, eco friendly. మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ వాతావరణానికి అయినా కానీ ఏదైనా సరే మనం అలాంటివే యూస్ చేయాలి. సో ఇవన్నీ జ్యువెలరీ ఐటమ్స్ అనమాట. అండ్ డ్యామ్గా ఇంకా చెప్పక్కర్లేదు. ఒక ఎలా అంటే ఒక రాజకుమారి ధరించుకుంటారు చూడండి, డిఫరెంట్గా అన్ని రకాలు పెద్ద పెద్ద ఉంగరాలు అలా అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మెడకి చోకర్స్, నెక్లెసెస్ అండ్ లాంగ్ హారమ్స్. ఇవన్నీ ఒక రాజస్థానీ స్టైల్ టైప్లో ఉన్నాయి. అంత సిల్వర్ జ్యువెలరీ అన్నమాట. కాస్ట్ కూడా బాగానే ఉంది, అంటే ఐటెంని బట్టి అండ్ వాటి డిజైన్స్ బట్టి ఉంది కాస్ట్. ఈ వాచెస్ అయితే చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, ఎంత డిఫరెంట్, ఎంత అందంగా ఉన్నాయో కూడా. అండ్ ఇవన్నీ కూడా ఇయర్ రింగ్ కలెక్షన్స్. ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఒకప్పుడు మనం చూస్తుంటాం కదా, ఒక రాయల్ లుక్లా చూ ఏనుగులు, లేడీ పిల్లలు అలాంటి వాటి ఆ నమూనాతో ఇయర్ రింగ్స్ అవి చేస్తూ ఉంటారు కదా, ఆ టైప్ అన్నమాట. మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. సిల్వర్, ప్యూర్ సిల్వర్ అనేసి అన్నారు. అండ్ ఇవి చూడండి లక్క పిడతలు, చిన్నప్పుడు బాగా ఆడుకున్నాం కదా, చిన్న చిన్న బొమ్మలు లక్క పిడతలు అవిను. అండ్ ఇవన్నీ కూడా నాకు ఎలా అనిపించింది అంటే మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడ చూడండి, అది చూడగానే నాకు మమ్మీ సినిమా గుర్తొచ్చింది. మమ్మీ మమ్మీ రిటర్న్స్ మూవీలో బొమ్మలు ఉంటాయి కదా, హీరో విలన్ కలెక్ట్ చేస్తూ ఉంటాడు అందరి దగ్గరికి వెళ్ళిపోయాను అవన్నమాట. ఇది చూడండి ఆడుకునే గేమ్ అనమాట, బాగుంటుంది కదా, అవన్నీ లోపలికి పంపించాలి. ఒకప్పుడు మనకి video games, mobile games, PUBG games లాంటివి ఏమి ఉండేవి కాదు, స్ట్రెస్ ఉండేది కాదు. ఇలాంటి గేమ్స్ ఆడడం వల్ల మైండ్ షార్ప్ అవుతుంది, రిలీఫ్, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది అండ్ ఎక్కువ ప్రెషర్ అనేది పడకుండా ఉంటుంది.
అండ్ ఈ బొమ్మలన్నీ కూడా నాకు బాగా నచ్చాయి. ఈ చిన్న కిటెన్ చూడండి, ఈ కిటెన్ అండ్ దాని కప్పులు కూడా ఎంత ముద్దుగా ఎంత బాగా చేశారు అంటే చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్సే అనమాట. అండ్ మన కిచెన్లో యూస్ చేసుకునేవి. ఇక్కడ చెప్పులు చూడండి, ఒకప్పుడు అనేవారు కదా ఋషులు దేవతలు వేసుకుంటారని, ఆ టైప్లో ఉన్నాయి. బుక్స్ పెట్టుకొని చదువుకోవడానికి కూడా ఉన్నాయి. అండ్ ఈ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ మనం సెల్ఫ్స్లో పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా జ్యువెలరీ ఐటమ్సే, బట్ స్టో బీడ్ టైప్ అనమాట. చాలా బాగున్నాయి ఒక్కొక్కవి, క్వాలిటీ బీడ్స్ అంటవి. అండ్ ఇవన్నీ ఇయర్ రింగ్స్, చిన్న చిన్న ear rings but one gram gold ear rings అనమాట. ఇవన్నీ లాంగ్ లాంగ్ పూసలు తా లాంగ్ పూసల హారాలు లాంటివి. మంచిగా శారీ కట్టుకొని కొంతమంది నిండుగా పూసల దండలు వేసుకుంటారు కదా, అలా అన్నమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా పర్ల్స్, సెమీ పర్ల్స్ అనమాట. అండ్ ఇవి కూడా చిన్న చిన్న పూసలతోని chains, long long chains, short chains and chokers type chains items కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చి ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్, మనం రెగ్యులర్గా బయట చూస్తుంటాం, చాలా ఎగ్జిబిషన్స్లో రెగ్యులర్గా కనిపించే ఫ్యాన్సీ ఐటమ్ ఇవి. ఇవి కూడా వాళ్ళు సేల్ చేస్తున్నారు. సింగిల్ స్టోన్ లాకెట్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చూసారు కదా, ఐ దిష్టి తగలకుండా ఉండే లాకెట్స్ కొన్ని వేసుకుంటారు, ఆ టైప్ అన్నమాట. సో అన్ని రకాలుగాను పెద్ద పెద్ద జుమ్కాస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ మెడలో పెట్టుకోవడానికి ఇమిటేటింగ్ జ్యువెలరీ మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం బయట, సో అవి కూడా ఇక్కడ పెట్టారు. ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, ఇవైతే పెయింటెడ్ బ్యాంగిల్స్లా ఉన్నాయి. ఎలా చెప్పాలి అన్నది నాకు తెలియటం లేదు. ఈ బ్యాంగిల్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి సోప్ నట్స్ అనమాట. మనం ఫుడ్ తిన్న తర్వాత డైజెస్టివ్ సిస్టమ్ కోసం బాగా డైజెస్ట్ అవ్వాలని తింటాం కదా, అవి. ఇవి చూడండి, చెప్తే నమ్మరు, ఇదే ఫస్ట్ టైం నేను ఇలాంటి మంచి క్వాలిటీ చెప్పులు చూడటం. జూట్తో చేశారంట. వాళ్ళని అడిగాను నేను, ఏంటి మెటీరియల్ అంటే, మేడం జూట్తో చేసినవి చాలా ప్యూర్ అని చెప్పారు. ఒక్క జత ఏడు వందలు చెప్పారు. సో అప్పుడు అనిపించింది, సో ఎంత క్వాలిటీ ఉంటే అంత కాస్ట్లీ అనమాట. సో ప్యూర్ అన్నదానికి మనకి ఎప్పుడు కాస్ట్ పడుతుంది. ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్. ఇవి వాళ్ళు హ్యాండ్ క్రాఫ్టెడ్ అని చెప్పారు, కాస్ట్లీ కూడా. ఇవి కూడా వాళ్ళు చేశారంట షుగర్లెస్గాను అండ్ సమ్ డ్రై ఫ్రూట్స్తో చేసిన హల్వాస్. అండ్ ఇవి బీట్రూట్, క్యారెట్ వీటితో చేసిన చిప్స్ అనమాట. టేస్ట్ చేయమన్నారు, బట్ నేను టేస్ట్ చేయలేదు. చాలా బాగున్నాయంట అవి కూడా, ఎందుకంటే మా ఫ్రెండ్ వేరే వాళ్ళు తీసుకున్నారని చెప్పారు.
ఇవన్నీ కూడా కార్పెట్స్, డోర్ మ్యాట్స్. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And don't forget to subscribe my channel. Please do subscribe. ఇంకా మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను ఇలాంటివి. మీకు మోస్ట్ ఆఫ్ the information ఇస్తూనే ఉంటాను. చూసారు కదా, cotton fab twenty twenty four అనేది ఇలా ఉంది. సో అవుట్ సైడ్ ప్లేస్ పార్కింగ్కి విశాలంగా ఉంది. మళ్ళీ మంచి వీడియోతో కలిసే వరకు take care and bye bye.